ఓట్ల ముంగట నాయకుల ముచ్చట్లు ఎట్లుంటాయో తెలుసు కదా. ప్రజలారా నాకు ఓట్లేసి గెలిపిర్రి, గెలిపిస్తే నేను మీకు ఇది చేస్తా అది చేస్తా అడ్డం పొడుగు హామీలు ఇచ్చి జనాలను బుట్టలేసుకుంటారు. ఇక నిజమే కావచ్చు, గెలిపిస్తే మనకు ఎంతో కొంత ఆసరైతాడు, అభివృద్ధి చేస్తాడని గెలిపిస్తే మళ్ళా పతకుండడు. సరే అందరు అట్లా ఉంటారని కాదు కానీ గెలిపిచ్చి అసెంబ్లీకి పంపిస్తే ఇక గిసొంటి పని మంత్రులు కూడా ఉంటారు. ఇక చూడుర్రి మహారాష్ట్రలో ఓ మంత్రి ఏం చేస్తుండో.
ఈ పత్త అటు పెట్టాలనా ఆ పత్త ఇటు పెట్టాలనా అని నెత్తి మీద ఎంటికలు ఊసిపోయేటంతగా ఆలోచనలు చేసుకుంటా ఫోన్ల పత్తాలాడుతుండు చూడర్రే. గీననే గా ఇగురంగల్లా సారు పేరు మాణిక్ కోకటే, మహారాష్ట్రకి వ్యవసాయ మంత్రి. ఓ దిక్కు ఆ రాష్ట్రంలో వ్యవసాయం చేసుడు వశపడక రైతన్నలు పిట్టెలెక్క రాలిపోతుంటే సారు వారు మాత్రం ఆ రైతుల తిప్పలు ఎప్పుడు ఉండేటి, నేను ఎప్పుడు అధికారంలో ఉంటానా, అసలు గెలిచిందేమిటికి అని అసెంబ్లీలో గీ తీర్ల పత్తాలాడుకుంటే చెమట తీస్తాడు అన్నట్టు. మరి ఇన్నొద్దులు రైతులకు సేవ చేసి చేసి అలసిపోయిండో ఏమో గాని అసెంబ్లీలో ఊకున్నంతసేపు అయినా పత్తలాడుకోవద్దా అని దించిన తలకాయ ఎత్తకుండా ఫోన్ల మూతి పెట్టిండు. ఇక గా ఆట ఆడుకుంటా రైతుల తిప్పలు ఇంకేం చేస్తే తీరుతాయి, కొత్తగా ఇంకేం చట్టాలు తేవాలి, రైతుల బాగు కోసం ఇంకేం చేయాలి అని శాస్త్రవేత్తలకు అందని ఆలోచన చేస్తుంటే ఎగస్ పార్టీ వాళ్ళు వ్యవసాయ మంత్రికి రైతుల సమస్యల మీద పట్టింపు లేదు, ఇక చూడర్రే అని టామ్ టామ్ చేసిండ్రు. దీంతోని సారు వారి పేకాటకల బయటకు వచ్చింది. ఇక ఇది చూసిన అక్కడి జనం అంతా అసలు ఒలింపిక్ ఆటలలో పత్తాలాట లేక చెడిపోయింది గాని ఒకవేళ ఉండింటే మాణిక్కోకటే దేశానికి బంగారు పతకాలు బత్త నిండా పట్టుకొచ్చేటోడు అని కామెంట్లు రాస్తుండ్రు. ఇంకొందరైతే ఎవరిని గెలకకుండా సభా మర్యాద పాటిస్తాండు అని సారు వారి పత్తాలాట క్రీడా స్ఫూర్తిని తారీఫు చేస్తున్నారు. అంతేకాదు నెత్తి మీద పట్టుమని పదేంటికెళ్ళి లేకున్నా సుతా గడికో పాలి దూకుంటున్నాడంటే రైతుల కోసం ఆలోచించి ఆలోచించి నెత్తెట్లు ఊసిపోయిందో చూసుకోర్రి అని కారెడమ ఆడుతుర్రు. ఏదేమైనా నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైనట్టు మాణిక్కోకటే మా తిప్పలు బాబుతాడని గెలిపించి అసెంబ్లీకి పంపితే గీ కథ చేసిండు. ఇక మరి వచ్చే తాప జనం ఏం చేయబోతుర్రో, మంత్రికి ఈ పాటికే బుగ్గ ఎలిగి ఉంటది.